బీఆర్ఎస్తో మీ దోస్తీ ఉందని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. అది డిస్కస్ చేద్దాం జగ్గారెడ్డి గారు. మీరు ఎప్పుడు విమర్శించినా కూడా హరీష్ రావుని విమర్శిస్తారు విపరీతంగా, హరీష్ రావుని తీవ్రంగా తిడతారు కూడా. కేటీఆర్ జోలికి ఎందుకో పోరు, కేటీఆర్ వైపే చూడరు. మీకు కేటీఆర్కి మధ్య చీకటి దోస్తాను ఏదైనా ఉందా?
నేను కేటీఆర్ తోటి కానీ కేసీఆర్ తోటి కానీ ఇంకెవ్వరితోటి అయినా చీకటి ఉండే నాది వెళ్తురు సంబంధాలే ఉంటాయి, ఓపెన్గానే ఉంటా. చీకటి అవసరం లేదు నాకు. నేను ఎవరితోటి లాలూచి పడే అవసరం నాకు లేదు. నేను ఇంత గట్టిగా ఎందుకు మాట్లాడితే చెప్పును?
అవును.
ఏ రాజకీయ పార్టీతో ఎందుకు బలంగా ఎవరినైనా ఎందుకు అటాక్ చేస్తా? నేను ఎవరితోటి లాలూచి పడ కాబట్టి, నా క్యారెక్టర్ ఏందో అందరికి తెలుసు కాబట్టి కొంత నేను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు, అది అందరికి తెలిసిన విషయమే. కానీ మా ఉమ్మడి జిల్లా రాజకీయాలకు వచ్చేసరికి మొదటి నుంచి కూడా ఈ యొక్క పొలిటికల్గా మాకే ఇద్దరికే తాకుతుంది అది.
ఓకే.
ఆ కొనాకు హరీష్ రావు, ఈ కొనాకు నేను, మధ్యలో ఇంకెవరో వచ్చి లీడర్షిప్ తీసుకొని కొట్లాడతామంటే వాళ్ళు ఇప్పటిదాకా లేరు మా పార్టీలో కానీ ఇంకే పార్టీలో కానీ. ఇది 2000 నేను టీఆర్ఎస్లో ఉన్న కాడ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్లో నేను ఉంటా, అక్కడ హరీష్ రావు ఉంటాడు. అందులో ఉన్నప్పుడు కానీ బయట ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా పొలిటికల్ ఫైట్ ఇదంతా. కేటీఆర్కి నాకు పొలిటికల్ ఫైట్ రాకపోవడం కారణం ఏంటంటే ఎక్కడ కూడా ఆయనకు నాకు ఫైట్ చేసుకునే సందర్భాలు రాలే పొలిటికల్గా.
ఓకే.
రాలే. హరీష్కు నాకు ఎప్పుడు జిల్లా రాజకీయాలలో ఫైట్ నడుస్తున్నది, అది స్టేట్కి వచ్చేస్తుంది, అది ఆటోమేటిక్గా.
టగ్ ఆఫ్ అని ఉంటుంది.
జగ్గారెడ్డి అనేసరికి అది స్టేట్కి వస్తుంది, కేసీఆర్ అల్లుడే కాబట్టి అది స్టేట్కే వస్తుంది.